అందరికీ నమస్కారం. నా పేరు Durga. Welcome to my YouTube channel Katha Kalakshepam. Listen to the reading. మీరు వింటున్నారు మనందరి అభిమాన హాస్య నటుడు, హాస్య బ్రహ్మ పద్మశ్రీ kanneganti brahmanandam గారి jeevita charitra. ఈరోజు ఎపిసోడ్లో వారి jeevita charitra పుస్తకంలోంచి మరికొన్ని చాప్టర్లు చదివి వినిపించబోతున్నాను. ఇవాల్టి ఎపిసోడ్ ఇలా మొదలవుతోంది. ఉన్నావా అసలున్నావా? డిగ్రీలో ఉన్నప్పుడే అంతర్వేదిలో ఒక ప్రోగ్రాం ఇవ్వాల్సి వచ్చింది. మిమిక్రీ చేయడం కోసం అక్కడికి వెళ్లాల్సి వచ్చింది. అక్కడొక మిత్రుడున్నాడు. అతడి పేరు చొక్కన శ్రీ. అతనక్కడ ఉద్యోగం చేస్తూ సాంస్కృతిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవాడు. అందులో భాగంగా నా ప్రోగ్రాం కూడా అరేంజ్ చేసి నన్ను తీసుకెళ్లడానికి వచ్చాడు. కాలేజీలో పర్మిషన్ తీసుకుని అతడితో కలిసి బయలుదేరాను. భీమవరం నుంచి అంతర్వేది వెళ్లాలంటే మధ్యలో గోదావరి దాటాలి. సింగిల్ మోటార్ ఉండే బోట్ ఎక్కాం. చీకటి పడేవేళ బోటు బయలుదేరింది. సన్నగా వర్షపు తుంపర మొదలైంది. కాలవ మధ్యలోకి వెళ్ళాక అప్పుడు జరిగింది ఎవ్వరూ ఊహించలేని సంఘటన. నది మధ్యన బోటు ఆగిపోయింది. మోటార్ మూగబోయింది. మా గుండెల్లో రాయి పడింది. వర్షం, చీకటి, ఆ బోటులో ఉన్నది నేను, బోటు నడిపేవాడు, నన్ను తీసుకెళ్ళడానికి వచ్చినవాడు. ఇంతే. నాకు ఈత రాదు, నాతో వచ్చినవాడికి చేతకాదు. బోటులో పడే వర్షపు నీళ్లు దోసిలితో తోడిపోస్తూ, నా మిత్రుడు బోటు నడిపేవాణ్ణి తిట్టిపోస్తూ కాసేపు అలా గడిచింది. చొక్కా తడిసిపోయింది. వర్షం వల్లో చెమట పట్టడం వల్లో. ఏం చెయ్యాలి? ఎలా ఒడ్డుకు రావాలి? అప్పుడెవరు ఆదుకుంటారు? అన్ని ప్రశ్నలు, భయాలు, కీడు శంకించటాలు. అటు వెళ్ళి నాటకం వెయ్యాలి. పొద్దున్నే ఇటొచ్చి క్లాసుకి అటెండ్ కావాలి. వీడికి నాటకాల పిచ్చి ప్రాణాల మీదకి తెచ్చిందని ఎక్కడ ఆంజనేయులు గారు తిడతారోనన్న భయం, ఇటు ప్రాణభయం. అప్పుడెవరు నన్ను ఒడ్డుకు చేర్చింది? ఈ గండం నుంచి ఆవలి గట్టెక్కిచ్చింది ఎవరు? వేదాలను రక్షింప నీటిలో మత్స్యావతారుండై ఉద్భవించిన శ్రీమన్నారాయణుడా? పాలకడల్లోనే పాన్పు వేసు కూర్చున్న ఆ శేషశయనుడా?
నరుడా నారాయణుడా? పరమాత్మ, పరంధామ ఎవరు? అప్పుడు జరిగిందది. అటు నుంచి ఇలాంటి బోటే ఇంకొకటి వచ్చింది. చిత్రంగా అతని బోటులో లిఫ్ట్ ఇచ్చాడు. మమ్మల్ని సురక్షితంగా ఒడ్డు చేర్చాడు. సమయానికి ఎవరు ఎవరి రూపంలో వచ్చారు? సమయానికి ఆ బోటు రావడమేమిటి? ఆపద నుండి రక్షించి మమ్మల్ని ఒడ్డుకు చేర్చినవాడు ఈ భవసాగరం దాటించి ఈ జన్మకు ఆవలి తీరాన చోటిచ్చే ఆ సర్వాంతర్యామికి శతకోటి వందనాలు. ఫ్రీ కోట, అదే నా వాట. జీవితం పాఠాలు నేర్పుతుందంటారు. కానీ కళాశాలలో పాఠాలు జీవితం నేర్పదు, జీతం నేర్పుతుంది. జీతం అంటే ఫీజు. ఫీజు కడితేనే కదా చదువు. ఫీజు అంటే డబ్బు. డబ్బు సంపాదన ఉంటేనే వస్తుంది. అవసరం ఉన్నప్పుడల్లా రాదు. నా అవసరం నాకు తెలుసు, నా పరిస్థితికి తెలుసు. ఎట్టకేలకు డిగ్రీ పూర్తి చేశాను. బిఏ చెయ్యాలి. ఏం చెయ్యాలి? బిఏ తెలుగులో పట్టభద్రుడినయ్యాను. ఎంఏ చెయ్యాలి. ఏం చెయ్యాలి? ఏమీ లేనివాడు ఎంఏ చదువుకోవాలనుకోవడం ఏమిటి? అత్యాశ కదూ. పైగా ఆంధ్ర యూనివర్సిటీ వైజాగ్లో ఉండేది. అక్కడికి వెళ్ళి చదువుకోవడం అనేది అసాధ్యం. అసాధ్యం నాకు, దేవుడికి కాదు. ఎలా సాధ్యమయ్యేలా చేశాడు దేవుడు? వింతగా, విచిత్రంగా, ఆశ్చర్యంగా, అద్భుతంగా. అది ఎలా జరిగిందంటే, గుంటూరు నుంచి, చుట్టుపక్కల ఊళ్ళ నుంచి, కర్నూలు లాంటి దూర ప్రాంతాల నుంచి వైజాగ్ వెళ్ళి చదువుకోవడం అనేది నాలాంటి పేద విద్యార్థులకు కష్టమైన పని. కాబట్టి ఆంధ్ర యూనివర్సిటీ వారు గుంటూరులోనే పీజీ సెంటర్ ఏర్పాటు చేశారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ సెంటర్ గుంటూరుకు తరలివచ్చింది. ఆశ్చర్యంగా, అద్భుతంగా ఆ స్థాయిలో జరిగిందా విచిత్రం. కాలేజీ అయితే వచ్చింది, క్యాష్ ఏది? అక్కడున్న కాలేజీ ఇక్కడికొచ్చింది. ఇక్కడున్న నేను ఇందులో చేరాలంటే ఎందులోనూ సరితూగను. ఎందులో ఏమిటి? అందులోనే. అందులోనే అంటే డబ్బులోనే. కూడికి గూడికి బట్టకి చదువుకి ఎంత కావాలి? అంత నా దగ్గర ఎక్కడిది? అవసరం అనవసరమైన ఆశలు పెంచుతుంది. మళ్ళీ ఆ అనవసరమైన ఆశలని అవసరమే తొక్కి పారేస్తుంది. పై చదువులు నాకు అవసరం, కానీ ఏం చేయలేని వాడు ఆశపడడం అనవసరం. నేను ఆశలు వదులుకున్నాను, చంపుకోలేదు. జీవితం నేర్పే పాఠాలు కళాశాలలో ఉండవు, అనుభవాల్లోంచి పుడతాయి. నా జీవితానుభవం నాకు డబ్బు విలువ నేర్పింది, ఆ విలువ విలువలు నేర్పింది.
అందుకే సర్వకాల సర్వావస్థల్లోనూ స్థితప్రజ్ఞతతో ఉండగలిగే విజ్ఞత అప్పుడే నాకు అలవడింది. అవసరం నన్నెప్పుడూ దిగజార్చలేదు. అవకాశం నన్నెప్పుడూ గర్వించేలా చెయ్యలేదు. అక్కడా నేనే, ఇక్కడా నేనే, నేను నేనుగానే ఉన్నాను. ఇప్పుడు గుంటూరుకు కాలేజీ తరలివచ్చింది. గట్టిగా ప్రయత్నిస్తే సీటు కూడా వస్తుంది. చదువు చెప్పించే దాత ఎవరు? సరస్వతీదేవి వీణాతంత్రులు ఒక సారస్వత సంగీతాన్ని సుదూర తీరాలకు ధ్వనించేలా నినదిస్తే అక్కడ ఒకరు ఆ వీణారవం విన్నారు. ఆవిడెవరో కాదు, అంతకుముందు సాయం అందించిన సున్నం అనసూయమ్మగారు. ఆవిడ తెనాలిలో జేఎంఏ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నారని ఇంతకుముందే మీకు పరిచయం చేశాను. ఆవిడ తనతోటి నలుగురైదుగురు లెక్చరర్స్తో కలిసి ఒక ఇల్లు అద్దెకి తీసుకుని ఉండేది. వాళ్ళు ఉద్యోగ బాధ్యతల వల్ల బిజీగా ఉండడం వల్ల వారానికి సరిపడా సరుకులు, కూరగాయలు, మిగతా కొన్ని పనులు చేసి పెట్టడానికి, వాళ్ళ అవసరాలు చూసుకోవడానికి ఒక మనిషి కావాల్సి వచ్చింది. వాళ్ళ అవసరం నాకున్న అవసరాన్ని తీర్చింది. అలా కలిసి వచ్చింది. ఆవిడ స్వచ్ఛందంగా సాయం చేయాలనుకున్నా ఊరికే తీసుకోవడం కన్నా ఉడతా భక్తిగా సాయం చేయడం ఉత్తమమైన పద్ధతి. అందుకే శనివారం సాయంత్రం వారింటికి వెళ్ళి ఆదివారం ఉండి వాళ్లకు కావలసినవన్నీ చూసుకుని తిరిగి వచ్చేవాడిని. ఇదంతా కాలేజీలో చేరిన తర్వాత. మరి సీటు సంపాదించడం ఎలాగా? ఉదరం ఉపదేశం ఇచ్చింది బ్రతికి పొమ్మని. దొరికిన ఆధారం ఆదేశం ఇచ్చింది చదువుకొమ్మని. ప్రదేశం ఉంది, కళాశాల. ప్రవేశం కావాలి, ఖాళీ ఉండాలి కదా. బిఏ సర్టిఫికెట్ తీసుకుని కళాశాలకు వెళ్ళాను. అక్కడ head of the department of Telugu N V Jogarao గారు వారి పేరు. అందరూ తెలుగు మాస్టర్లాగా పంచకట్టుతో కాకుండా ప్యాంటు షర్టుతో టక్ చేసుకుని ఠీవీగా సిగరెట్ కాలుస్తూ ఉంటారు. ఆయన పెద్ద పండితుడు. నేను పామరుడిలా వెళ్ళాను. సర్టిఫికెట్స్ చూపించాను. వాటిల్లో ఒక సర్టిఫికెట్ ఆయనను ఆకర్షించింది. అందులో ఈ స్టూడెంట్ ఈస్థెటిక్ సెన్స్ ఉన్నవాడు అని ఉంది. ఆయనకి పాండిత్యంతో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ పట్ల అభిరుచి, అభిమానం ఉన్నాయి. నన్ను చూశారు. నవ్విస్తావా అన్నారు. నవ్విస్తాను అన్నాను. నవ్వారు. మిమిక్రీ చేయమన్నారు. అటూ ఇటూ చూశాను. నవ్వడానికి నలుగురు కావాలి. నవ్వడానికి నలుగురు లెక్చరర్స్ ఉన్నారు. నువ్వు శబ్దం కాదు, అనుభూతి. కానీ నవ్వితే శబ్దం రావాలి. ఆ రసజ్ఞత ఉన్న హాస్యప్రియులే అందరూను.
నా ధన్యానుకరణతో నవ్వుల ధ్వని మొదలయ్యింది. నవ్వు నా జీవితంగా మారడానికి ఆ సంఘటన కూడా దోహదమయ్యింది. కాలేజీలో ఫ్రీగా చదువు చెప్పే కోటా ఒకటుంది. అది నా వాటాకొచ్చింది. వితౌట్ ఫీ ఫ్రీ సీటు దక్కింది. కళ కళాశాలలో సీట్ ఇప్పిస్తుందని కలలో కూడా అనుకోలేదు. ధన్యోస్మి. కళ కళ కోసమే కాదు, కళ కోసమూ ఉపయోగపడింది. వైజాగ్కే పరిమితమైన ఆంధ్ర యూనివర్సిటీ కాలేజీ గుంటూరుకు రావడమేమిటి? ఎక్కడో ఉన్న సున్నం అనసూయమ్మ గారు నా చదువుకయ్యే ఖర్చు కోసం ఎంతో కొంత సాయం చేయడానికి వాళ్ళ దగ్గర చిన్నా చితకా పనులు చేయగలిగే అవకాశం రావడమేమిటి? తెలుగు ప్రొఫెసర్కి కళల పట్ల అభిరుచి ఉండడమేమిటి? నా నవ్వు నవ్వించడమేమిటి? ఫ్రీగా సీటు దొరకడమేమిటి? వీటన్నింటికీ వెనక ఉన్నదెవరు? ఈ అద్భుతాలన్నింటినీ ఆవిష్కరించిన ఆ భగవంతుడెవడు? స్వామి, నా స్వామే కదా. నా గమ్యం రమ్యంగా తీర్చిదిద్దిన ఆ తిరుమల వాసుడికి తీర్చుకోలేనంత రుణపడి ఉండడంగాక మరేమిటి ప్రభూ? సర్వదా శతదా సహస్రదా నీకు వెయ్యి జన్మల దాకా రుణపడి ఉందునుగాక. లారీలకు రంగులేస్తే తప్పేంటి? పోస్ట్ గ్రాడ్యుయేషన్, గ్రాడ్యుయేషన్ తర్వాత కొనసాగించే చదువు ఇది. కొని సాగించేదే. ఫీజైతే లేదు, ఫ్రీ సీటు. కాస్తో కూస్తో అనసూయమ్మ గారి సాయం. కానీ అన్నింటికీ ఆవిడని అడగలేను కదా, అది ఖాయం. పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే చాలా కావాలి. అన్నింటికన్నా ముందు అన్నం కావాలి, ఆ తరువాత అక్షరం కావాలి. రెండూ పరబ్రహ్మ స్వరూపాలే, అన్నము అక్షరము. అందరూ ఉన్నారు నాకు. అమ్మ ఉంది, నాన్న ఉన్నాడు, ఎనిమిది మంది తోబుట్టువులం. అన్నల మీద అమ్మా నాన్న ఆధారపడి ఉన్నారు. నేను వెళ్ళి నాకింత ఇమ్మని అడగలేదు. వాళ్ళ స్తోమత నాకు తెలుసు. అందరూ ఉన్నా ఒంటరిగా పెరిగాను. రక్త సంబంధం, కుటుంబ వ్యవస్థ ఏమాత్రం పతనం కాని కుటుంబమే. పరిస్థితులు పరిపాలించే చోట పంచభక్ష పరమాన్నాలెక్కడా, పంచవర్ష ప్రణాళికలెక్కడా? నేను జాలిని తప్ప నా కుటుంబం నుంచి ఏదీ పొందలేదు. పర్వాలేదు, తల్లి తండ్రి జన్మనిచ్చారు, తోబుట్టువులు రక్తం పంచుకున్నారు. భగవంతుడి కృపతో చదువుకోగలుగుతున్నాను. మానవతామూర్తుల సాయంతో మనగలుగుతున్నాను. నాలాగా ఎందరో ఉన్నారు, అందులో నేను ఒకడిని. కానీ ఇంతేనా?
ఎప్పటికీ ఇంతేనా? కాదు కదా. దేవుడు అవసరాలు కల్పించాడు, అవకాశాలు సృష్టించాడు, అద్భుతాలు ఆవిష్కరించాడు. అమృతమయం చేయడానికి ముందు క్షీరసాగర మథనం ఒకటి ఉంది కదా. ఈ భవసాగర మథనంలో మన వంతు ఏదొస్తే అది పుచ్చుకోవలసిందే కదా. నా వంతుగా ముందు పేదరికం వచ్చింది, స్వీకరించాను. ఆ తర్వాత చదువు వచ్చింది, మహాప్రసాదంగా కళ్ళకద్దుకున్నాను. మిమిక్రీ అనే ఒక కళ అబ్బింది, అది భగవత్ సంకల్పంగా భావించాను. నవ్వించడం అనే ఒక అద్భుతమైన హాస్య పాత్ర అందింది, జన్మ సార్థకం చేసుకున్నాను. ఇప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చెయ్యాలి. హాస్టల్ ఫీజు కట్టలేను, ఉండడానికి చోటు కావాలి. ఈ విశాల విశ్వంలో ఒక మనిషి తలదాచుకోవడానికి కాసింత చోటు కోసం వెతుక్కునే దుర్భర స్థితి పగవాడికి కూడా రాకూడదు. నాకొచ్చింది. కాలేజీకి చాలామంది యూనివర్సిటీ బస్సులో వస్తూ ఉంటారు. ఆ బస్సుకయ్యే ఖర్చు భరించలేను. అలాగే గుంటూరులో ఉండి హాస్టల్లో భోజనం చేసే అంత స్థాయి కూడా లేదు అప్పుడు. నాలాంటి వారి కోసం నల్లపాడులో ఒక తెలివిగల వ్యక్తి కొన్ని గదులు కట్టించి అద్దెకిచ్చేవాడు. అవి ఎంత ఉండేవంటే పడుకుంటే తల ఒక గోడకు, పాదాలు ఎదుటి గోడకు తగిలేంత పొడవుండేవి. అంత చిన్న గదులు. నాలాంటి విద్యార్థులు తలదాచుకోవడానికి ఇవే ఇంద్రభవనాలు. గది దొరికింది. అద్దె ఎవరు కడతారు? నేనే గదా. ఆర్థికపరమైన ఇబ్బందులకు నన్ను విచిత్రంగా లొంగదీసుకోలేదు, కృంగిపోయేలా చేయనూ లేదు. Where there is a will there is a way అన్న సూత్రం నాకప్పట్లో తెలీదు. కానీ అవసరమే నాకు దారి వెతుక్కునే వివేకాన్నిచ్చింది. ఆ దారి లారీ. అవును, లారీయే. దారిలో కొన్ని లారీలు కనిపించాయి. వాటికి చిన్న చిన్న రిపేర్లు చేసి రంగు వేస్తున్నారు. నేను దూరంగా నిలబడి గమనించేవాడిని. శ్రద్ధగా చేస్తే అది ఒక కళగానే అనిపించింది. అప్పుడు కూడా నేను బొమ్మలు గీసేవాడిని, వాటికి అందంగా రంగులు వేసేవాడిని. బ్రతుకు చిత్రానికి రంగులద్దుకోవడానికి ఈ లారీలకు రంగులు వేస్తే తప్పేముందనిపించింది. వెళ్ళి అడిగాను. రమ్మన్నారు. ముందు వాళ్లకు సహాయకుడిగా ఉన్నాను. తర్వాత నేను సొంతంగా పెయింట్ చేయడం నేర్చుకున్నాను. పొద్దున్నే లేవడం, వండుకోవడం, తినడం, బాక్స్ పెట్టుకోవడం, కాలేజీకి వెళ్ళడం, సాయంత్రం కాగానే పాత బట్టలు వేసుకుని పెయింటింగ్ చేయడం, తిరిగి చివరి బస్సుకు నల్లపాడు వెళ్ళి ఒంటి మీద పడ్డ రంగులు కిరోసిన్తో తుడుచుకుని స్నానం చేసి తిని పడుకోవడం. పెయింటింగ్ చేసేందుకు వాళ్ళిచ్చే నాలుగైదు రూపాయలు జాగ్రత్తగా దాచుకుని పొదుపుగా ఖర్చు పెట్టుకుంటూ కష్టపడటంలోని ఆనందాన్ని అనుభవించడం కన్నా ఆత్మసంతృప్తి కోసం కష్టపడేవాడిని. అలా నన్ను నేను మరయంత్రంలాగా మార్చుకున్నాను. యంత్రం అద్భుతాలని ఉత్పత్తి చేస్తుంది. అలా నా భవిష్యత్తుని ఉత్పత్తి చేయడం మొదలుపెట్టింది. కష్టే ఫలి, ఇష్టే ఫలి. మొదటి సంవత్సరం పోస్ట్ గ్రాడ్యుయేషన్ విజయవంతంగా పూర్తి చేశాను. brahmanandam మోక్షం. పోస్ట్ గ్రాడ్యుయేషన్ మొదటి సంవత్సరం ఎన్నో కష్టాలు కోర్చి పాస్ అవ్వడం భగవంతుడికి నచ్చింది. నా కష్టం గుర్తించాడు. వెనుదిరగని నా పట్టుదలని గమనించాడు. నిప్పుల్లో ఈ ఇనుముని వేశాడు. పోతపోయడానికో రూపాన్ని సిద్ధం చేశాడు. ఇదంతా నాకేం తెలుసు? నా కోసం ఇంత పెద్ద గ్రౌండ్ వర్క్ చేసి పెడుతున్నాడని అప్పుడు నాకేం తెలుసు? మొదటి సంవత్సరం పూర్తయిపోయినా రెండో సంవత్సరం ఎలా సాగుతుందో తెలియక కాస్త ఉక్కిరిబిక్కిరి అవుతున్నాను. నాలో ఉన్న మిమిక్రీ అనే కళ అప్పట్లో ఇంత ప్రాచుర్యంలోకి రాలేదు కాబట్టి నాకు పోటీ కూడా లేదు. పైగా హాస్యంలో అదొక నూతన ప్రక్రియ. ఎక్కడ నేను మిమిక్రీ ప్రోగ్రాం ఇచ్చినా అక్కడ చూసిన వారు ఇంకెక్కడా అలాంటి కార్యక్రమాలు జరిగినా నన్ను పిలుస్తూ ఉండేవారు. నేను ప్రదర్శన ఇచ్చిన ప్రతి చోట ప్రతి నోట నవ్వులు ఆశీస్సులైపోయేవి. ప్రోగ్రామ్స్ ఇచ్చినందుకు నాకు డబ్బు కూడా ఇచ్చేవారు. అలా పోస్ట్ గ్రాడ్యుయేషన్ రెండో సంవత్సరం పూర్తయ్యేసరికల్లా మిమిక్రీ నా ప్రొఫెషన్ అయిపోయింది. ఆర్థిక సమస్యలు అంతగా అనిపించలేదు. అలా నేను రెండో సంవత్సరం పరీక్ష రాశాను. ఎలాగూ పరీక్ష పాస్ అవుతానని రాసిన వాడికి తెలుసు కదా. పోస్ట్ గ్రాడ్యుయేషన్ పరీక్షల కోసం చదువుతూ ఉండగా ఒక చిన్న సంఘటన జరిగింది. అది నాకు నా మీద భగవంతుడికి ఉన్న అపారమైన కృపని అర్థమయ్యేలా చేసే ఇంకో నిదర్శనం. ఆరు బయట మడతమంచం వేసుకుని కూర్చుని చదువుకుంటున్నాను. గదిలో గాలి ఉండదు. మడతమంచం వేస్తే తిరగడానికి చోటుండదు. అందుకే బయట గాలికి కూర్చుని చదువుకుంటున్నాను. ఫ్యాను లేనివాడికి చెట్టు కొమ్మలే వింజామర్లు కదా. అందుకే చెట్టు కింద కూర్చున్నాను. కాసేపటికి వాతావరణం చల్లబడింది. టీ తాగాలనిపించింది. గదిలోకి వెళ్ళి టీ పెట్టుకుంటూ ఉన్నాను.
బయట ఈదురుగాలి మొదలయ్యింది. గాలి శబ్దం జోరుగా వినిపిస్తోంది. టీ పూర్తయింది. గ్లాస్ పట్టుకుని బయటికి వస్తున్నాను. బలంగా వీచే గాలికి చెట్టు విపరీతంగా ఊగుతోంది. నేను ముందుకు వెళ్ళాలా, గదిలోకి వెళ్ళాలా, మడత మంచం తీసుకొచ్చేయాలా, ఏమీ అర్థం కాక క్షణం ఆగాను. అలా ఆగడం ఎంత మంచిదయ్యిందంటే బలంగా వీచే గాలికి చెట్టుకొమ్మ ఫెళఫెళఫెళమని విరిగి సరిగ్గా మడత మంచం మీదే పడింది. నా గుండె జల్లుమంది. నివ్వెరబోయి చూశాను. నేను గనక మంచం మీద కూర్చుని ఉంటే ఏం జరిగేదో తలుచుకుని నిర్ఘాంతపోయాను. అప్పుడు నన్ను లోపలికి పంపించిందెవరు? బయటికి రాకుండా ఆపిందెవరు? ఏ అదృశ్య శక్తి నా ప్రాణాలని నిలబెట్టింది? అదే గనక నా తల మీద పడి ఉంటే నన్ను మడతమంచం మించి చాప మీదకు చేర్చి ఉండేవారు గదా. ఆ భగవంతుడి లీల కాక మరేమిటి? ఆ సంఘటన నుంచి తేరుకుని పరీక్షలు రాశాను. రిజల్ట్స్ ఇంకా రాలేదు. ఖాళీగా ఉండాలి, కూర్చుని తింటే ప్రోగ్రామ్స్ మీదొచ్చే పది పరక అయిపోగానే మరో ప్రోగ్రాం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడాలి. అప్పుడొచ్చింది నాకు ఉద్యోగం చెయ్యాలనే ఆలోచన. అక్కడ నాకొక స్ఫూర్తిదాయకమైన పాట గుర్తొచ్చింది. అగాధమ జలనిధిలోనే ఆణిముత్యం ఉన్నట్టులే ఏదీ తనంత తానే నీ దరికి రాదు, శోధించి సాధించాలి, అది ఏ ధీరగుణం. ఇవి శ్రీశ్రీగారు రాసిన కలకానిది విలువైనది, బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు అన్న పాటలోని పంక్తులు. ఆ పాట మధురమై, ఆ పాట మధురమై నా జీవనోపాధి వెతుక్కోవడానికి దోహదం చేస్తే ఉద్యోగ వేటలో పడ్డాను. అదంతా ఉద్యోగ పర్వంలో. నేటికి పద్మశ్రీ kanneganti brahmanandam గారి జీవిత చరిత్రను ఇక్కడితో ముగిస్తున్నానండి. నేను చదివిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు మరిన్ని మంచి మంచి కథలు వినడానికే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేసుకుంటున్నాను. వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలు మాత్రం తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నచ్చిన వారు తప్పకుండా లైక్ కూడా చేయండి. మళ్ళీ తరువాయి భాగంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.